హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి చక్కలు మా ఇంట్లో ఎలా చేస్తుందో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకున్నాము. అది బియ్యంని మంచిగా కడిగి ఎండబెట్టి మిల్లుకి వేయించుకొచ్చుకోవాలి. అలా డైరెక్ట్గా ఒకటేసారి కడగకుండా ఎండబెట్టకుండా వేయించుకొచ్చుకుంటే టేస్టీగా రావన్నమాట, క్రిస్పీగా రావు, మెయిన్ మెత్తగా ఉంటాయి, అదేదో ఒక రకంగా. సో ఆ పిండిలో ఉప్పు, కారము, పసుపు, ఇంకా మనం చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, మీరు ఎండుమిర్చి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి అయినా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఇంకా పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే మినపప్పు అయినా. కొంతమంది శనగపప్పు కూడా వేస్తారు. మేమైతే శనగపప్పు వేయము, ఎందుకంటే చెక్కలు లావుగా వస్తాయి శనగపప్పు వేస్తే. సో అందుకని అది స్కిప్ చేస్తాము. ఇంకా జీలకర్ర ఇవన్నీ వేసుకొని వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎంత మంచిగా మిక్స్ అవుతే మనకు అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని మనకి ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, సో ఆ కవర్ల మధ్యలో పెట్టేసి నొక్కుకోవాలి. మనకి చెక్కల మిషన్ ఉంటుంది కదా, సో ఆ మిషన్లో చేయితో నొక్కాలంటే అప్పట్లో అసలు అయ్యేది కాదు. సో నేను ఒక వీడియోలో చెప్పాను కదా, నేను పిండి వంటలు మానేయడానికి రీజన్స్ అయితే ఇవనేసి. అది చూడండి ఒకసారి, షార్ట్స్లో ఉంటుంది రిలేటెడ్ వీడియో. నేను కుదిరితే ఆ వీడియోకి ఈ వీడియో ట్యాగ్ చేస్తాను, లేదంటే నార్మల్గా చూసేయండి ఒకసారి. ఇంకా అలా ఒత్తుకున్న దాన్ని వేడి వేడి నూనెలో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటే మనకు వేడివేడిగా చెక్కలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి చెక్కలు అయితే, మాకు చాలా ఇష్టం, అంత బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో, మా అమ్మ స్టైల్లో. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, బాగున్నాయా లేదా అనేసి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది వంటలు అయితే, చాలా నేర్చుకోవాలి ఇంకా నేను కొన్ని కొన్ని నేర్చుకున్నాము. ఇంకా పిండి వంటలు అయితే కొన్ని నేర్చుకోవాలి నేనైతే. స్వీట్స్ అయితే ఇంక అస్సలు నా ఏంటో ఆ స్వీట్స్ దగ్గరికే వెళ్ళను. మెయిన్ పిండి వంటలు అయితే పాకం పట్టడం నేర్చుకోవాలి నేనైతే. అది తీగ పాకం ఎలా, ముదురు పాకం ఎలా, అలా ఎలా తెలుస్తుంది అనేసి అవన్నీ అయితే నేర్చుకోవాలి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.